గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేసే వర్కర్స్ల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని మాజీ ఎమ్మెల్యే గంద్ర వెంకటరమణారెడ్డి డిమాండ్ చేశారు చాలి చాలని జీతాలతో పనిచేస్తున్న తమకు వెంటనే జీతాలు పెంచాలని తదితర డిమాండ్లతో గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వైజ్ వర్కర్స్ సమ్మెబాట పట్టిన విషయం తెలిసిందే కాగా వారి సమ్మెకు మాజీ ఎమ్మెల్యే గంద్ర వెంకటరమణారెడ్డి మద్దతు తెలిపారు ఈ సందర్భంగా సమ్మె చేస్తున్న వర్కర్స్ యొక్క సమస్యను తెలుసుకుని తెలంగాణ రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో ఫోన్లో మాట్లాడి సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని కోరారు అదేవిధంగా జీవో సిక్స్టీ ఫోర్ ద్వారా జీతాలను తగ్గించడం సరైంది కాదు అని జీవో సిక్స్టీ ఫోర్ రద్దు చేయాలని కోరారు అనంతరం ఆశ్రమ పాఠశాలలోని వంట వండే ప్రదేశాన్ని మాజీ ఎమ్మెల్యే పరిశీలించారు ఆశ్రమ పాఠశాల వర్కర్స్ సమ్మె ప్రభావంతో విద్యార్థులు వండుకుంటున్న తీరును తెలుసుకున్నారు అదేవిధంగా విద్యార్థులకు అందించే మెనుకు సంబంధించి నాణ్యతా ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అనేది స్వయంగా తెలుసుకున్నారు మాజీ ఎమ్మెల్యే విద్యార్థినులకు పెట్టే చారు పలచగా ఉండడంపై అక్కడున్న వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు గిరిజన ఆశ్రమ పాఠశాలను సందర్శించి విద్యార్థినులతో మాట్లాడారు మాట్లాడి బాలికల హాస్టల్ పక్కనే బాయ్స్ హాస్టల్ కి అనుమతులు ఎలా ఇస్తారని ప్రశ్నించారు వెంటనే బాయ్స్ హాస్టల్ ఇక్కడి నుండి తరలించాలని డిమాండ్ చేశారు వారి వెంట పట్టణ బిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు గిరిజన ఆశ్రమ పాఠశాల ప్రాంగణంలో గత రోజులుగా ఇందులో పనిచేస్తున్నటువంటి పంట మనుషులు కావచ్చు తర్వాత వాచ్మెన్స్ కావచ్చు క్లీనింగ్ చేసేటువంటి స్టాఫ్ కావచ్చు అందరూ కూడా సమ్మెలో పోతా పోవడం జరిగింది అని కారణం ఏందని మరి ఈరోజు నేను కూడా మీడియాలో చూసిన తర్వాతనే అసలు ఏమైందనేది తెలుసుకుంటే వీళ్ళ గతంలో ఇచ్చేటువంటి శాలరీస్ను పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలేమో వీళ్ళకి శాలరీస్ ఇచ్చేది దాన్ని తగ్గిస్తూ ఒక జియో తీసుకొచ్చి దాని శాలరీస్ను దాదాపు పదకొండు వేల ఐదు వందల రూపాయలేమో చేసినని తెలిసింది దానివల్ల వీళ్ళకు దాదాపుగా మరి తొమ్మిది వేలో ఎంతో ఎనిమిది వేలో తగ్గిందని దానివల్ల మాకు అసలు జీతాలు బెంతుమని మేము అడిగితే మా ఉన్న జీతాలే తగ్గించాలని వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కాబట్టి మరి ఇప్పుడే మంత్రి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ లక్ష్మణ్ గారితో కూడా లక్ష్మణ్ కుమార్ గారితో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది నేను ఎందుకంటే నిన్ననే పిల్లలు వంట చేసుకొని తినరనేటటువంటిది చూసిన తర్వాత చాలా బాధ కలిగింది ఎందుకంటే ఇంత పెద్ద వ్యవస్థలో ప్రభుత్వం నడిపేటువంటి స్కూల్స్లలో ఒకవేళ సమయపోయే పరిస్థితి ఉంటే ప్రికాషన్స్ తీసుకోవాలి జిల్లా యంత్రాంగం కానీ సంబంధిత అధికారులు కానీ కానీ ఇవన్నీ చేసుకోకుండా పిల్లలే వంట చేసుకోవడం చాలా బాధాకరం ఇప్పటికైనా ప్రభుత్వం పెంచినటువంటి తగ్గించినటువంటి జీతాలను పెంచి మరి వాళ్ళ మీద ఎలాంటి కక్ష సాధింపు చర్యలు లేకుండా ఎందుకంటే పేదవాళ్ళు చాలా చిన్నవాళ్ళు వాళ్ళు ఏదో ఆకలితోటి బాధతోటి చేస్తున్నటువంటి సమయం తప్ప ఎవరి మీద కక్షతోటి చేస్తున్నది కాదు కాబట్టి ప్రభుత్వం మానవతా అద్భుతంతో ఆలోచన చేసి ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఇదే సందర్భంలో నేను గతంలో శాసనసభ్యుడికి ఉన్నప్పుడే ఇక్కడ ప్రతి స్కూల్స్ అన్నింటినీ కూడా ఎస్ఎస్సీ అని అన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఇంటర్మీడియట్ పెంచడం జరిగింది ఈరోజు కస్తూర్బా గాంధీ కానీ లేకపోతే మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ స్కూల్స్ అన్నీ కూడా ఇంటర్మీడియట్ పెంచడం జరిగింది ఇది కూడా పెంచాల్సి ఉండే కానీ ఆ బిల్డింగ్లో జిల్లా కలెక్టర్ కార్యాలయం సంబంధించి కొత్త జిల్లా ఏర్పడటం వల్ల కొన్ని కార్యాలు ప్రభుత్వ కార్యాలయాలు అందులో పెట్టడం వల్ల అది ఆ రోజు నోసుకోలేకపోయింది ఇప్పుడు ఎప్పుడైతే జిల్లా కలెక్టర్ కార్యం రెండు సంవత్సరాల క్రితమే ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ కాంప్లెక్స్ను ఓపెన్ చేసుకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా షిఫ్ట్ అయిపోయాయి కాబట్టి ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఇక్కడ బాయ్స్ హాస్టల్ని తీసుకొచ్చి పెట్టింది అది కూడా డిగ్రీ కాలేజు చదివేటువంటి పిల్లలు ఇక్కడ పెట్టడం వల్ల ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు మహిళ గర్ల్స్ కాబట్టి దీన్ని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలి మరి ఇలాంటి అవసరాలు ఉంటాయని చెప్పి ఇంకా బిల్డింగ్స్ కూడా కట్టడం జరిగింది గతంలో శాసనసభ్యుడికి ఉన్నప్పుడే హాస్టల్స్ కొరకు మరి ఈరోజు కట్టినటువంటి బిల్డింగ్స్ ఉట్టిగా ఉన్నాయి దీన్ని అక్కడ షిఫ్ట్ చేసి దీన్ని ఇంటర్మీడియట్ కూడా అప్గ్రేడ్ చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఎక్కడైనా సమస్య ఉన్నప్పుడు ప్రజాపతిలో అనేవాళ్ళు ప్రభుత్వానికి సరైనటువంటి సమాచారాన్ని ఇచ్చి ఇవి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది జిల్లా యంత్రాంగం పైన ఉంటుంది కాబట్టి ఇలాంటి వీలైన తొందరలో మరి నాకు మరి మంత్రి గారు మాట్లాడింది ఈరోజు సాయంత్రంలో కూడా దీన్ని రిజావ్ చేస్తామని చెప్పింది తప్పకుండా రిజాల్వ్ కావాలి సమస్య పరిష్కారం కావాలని సందర్భంగా కోరుతున్నాం